మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ దే హవా, పీపుల్స్ పల్స్ అంచనా. telangana municipal elections సంబంధించి సో మీరు చూసుకున్నట్లయితే కాంగ్రెస్కి ముప్పై ఆరు పాయింట్ ఆరు ముప్పై ఆరు శాతం, మనకి బీఆర్ఎస్కు ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు శాతం, బీజేపీకి పంతొమ్మిది పాయింట్ మూడు శాతం. మనకి చూసుకున్నట్లయితే సిపిఐ, సిపిఎం, అదేవిధంగా మనం చూసుకుంటే ఇండిపెండెంట్ అభ్యర్థులకు మళ్ళీ ఎక్కువ శాతం అయితే వచ్చినాయి అనమాట. తెలంగాణలో నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్ల పోలింగ్ ముగిసింది. ఈ నెల పదమూడు ఓట్లు లెక్కింపు ఉంది, అందరికీ తెలిసిందే. అధికార కాంగ్రెస్ పార్టీ దాదాపు డెబ్బై శాతం మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు కైవసం చేసుకోనున్నట్లు People's Pulse exit poll survey తెలిపింది. మంచిర్యాల, రామగుండం, నల్గొండ, మహబూబ్ నగర్, కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్లో కాంగ్రెస్లో జోరు కొనసాగిందని పేర్కొంది. కరీంనగర్, నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో భాజపా కైవసం చేసుకునే అవకాశాలు ఉన్నాయని, ఈ రెండు కార్పొరేషన్లో భాజపా అతిపెద్ద పార్టీగా అవతరించబోతుందని చెప్పింది. రాష్ట్రంలో అరవై ఎనిమిది నుంచి డెబ్బై ఆరు మున్సిపాలిటీలు హస్తం పార్టీ, ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఆరు మున్సిపాలిటీలు బీఆర్ఎస్, మూడు నుంచి ఐదు మున్సిపాలిటీలు బీజేపీ, ఒకటి ఎంఐఎం గెలుచుకునే అవకాశం అయితే ఉందని తెలిపింది. ఎనిమిది నుంచి పద్నాలుగు మున్సిపాలిటీల్లో నువ్వా నేనా అన్నట్టు పోటీ ఉందని పేర్కొంది. మొత్తం నూట పదహారు మున్సిపాలిటీలో కాంగ్రెస్కు ముప్పై ఆరు శాతం, బీఆర్ఎస్కి ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు శాతం, భాజపాకు పంతొమ్మిది పాయింట్ మూడు శాతం, ఎంఐఎంకు రెండు శాతం ఓట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పింది. కాంగ్రెస్ పార్టీ పన్నెండు వందల ఇరవై నుంచి పన్నెండు వందల తొంభై వార్డులు, బీఆర్ఎస్ ఎనిమిది వందల అరవై నుంచి తొమ్మిది వందల ముప్పై వార్డుల్లో, జ భాజపా రెండు వందల యాభై నుంచి రెండు వందల డెబ్బై వార్డుల్లో, ఎంఐఎం ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, సిపిఐ పన్నెండు నుంచి పదిహేడు, సిపిఎం పది నుంచి పద్నాలుగు, ఇతరులు తొంభై నుంచి నూట పది వార్డులు గెలుచుకునే అవకాశం అయితే ఉందని పీపుల్స్ సర్వే అయితే తెలిపిందనమాట. నిజామాబాద్, కరీంనగర్, మహబూబ్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో ఎంఐఎం కింగ్ మేకర్ అయితే కానుంది. ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ ఒక మున్సిపల్ కార్పొరేషన్లో కూడా గెలిచే అవకాశాలు అయితే లేవని చెప్పేసి అంటున్నారు. ఇక కార్పొరేషన్ల వారీగా అంచనాలు చూస్తే రామగుండం కాంగ్రెస్ ముప్పై ముప్పై నాలుగు, బీఆర్ఎస్ పదహారు ఇరవై, అదేవిధంగా భాజపా మూడు నుంచి ఆరు, ఇతరులు నాలుగు నుంచి ఏడు డివిజన్లు. మంచిర్యాలలో కాంగ్రెస్ ముప్పై తొమ్మిది నుంచి నలభై మూడు, బీఆర్ఎస్ ఎనిమిది నుంచి పన్నెండు, భాజపా ఆరు నుంచి తొమ్మిది, ఇతరులు ఒకటి నుంచి రెండు. కొత్తగూడెంలో కాంగ్రెస్ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై నాలుగు, బీఆర్ఎస్ ఏడు నుంచి తొమ్మిది, సిపిఐ పద్నాలుగు నుంచి పదహారు, ఇతరులు రెండు నుంచి నాలుగు. మహబూబ్ నగర్లో కాంగ్రెస్ ఇరవై ఆరు నుంచి ముప్పై, బీఆర్ఎస్ పద్దెనిమిది నుంచి ఇరవై రెండు, భాజపా ఆరు నుంచి ఎనిమిది, ఎంఐఎం రెండు నుంచి నాలుగు, ఇతరులు ఒకటి అనమాట. నల్గొండలో కాంగ్రెస్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు, బీఆర్ఎస్ ఎనిమిది నుంచి పన్నెండు, భాజపా ఆరు నుంచి పది, ఎంఐఎం రెండు నుంచి నాలుగు, ఇతరులు ఒకటి నుంచి రెండు గెలుచుకోబోయే అవకాశాలు ఉన్నాయన్నారు. ఇక నిజామాబాద్ కాంగ్రెస్ పది నుంచి పదహారు, బీఆర్ఎస్ రెండు నుంచి నాలుగు, భాజపా ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటి, ఎంఐఎం ఎనిమిది నుంచి పన్నెండు, ఇతరులు ఒకటి నుంచి రెండు. కరీంనగర్లో కాంగ్రెస్ పద్నాలుగు నుంచి పదహారు, బీఆర్ఎస్ పది నుంచి పన్నెండు, భాజపా ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది, ఎంఐఎం ఆరు నుంచి తొమ్మిది, ఇతరులు ఒకటి నుంచి మూడు గెలుచుకుంటారని చెప్పేసి ఎగ్జిట్ పోల్స్ అయితే తెలియజేస్తున్నాయన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుందాం ఛానల్ సబ్స్క్రైబ్.